హాయ్ అండి అందరికీ. చూడండి సంతోష్ క్రికెట్ ఆడుతున్నాడు. సంతోష్కి అయితే ఈరోజు చెవు కుట్టించినామండి, చెవు కుట్టించినాము.
నాన్న ఇగోమ్మా, ఆగా నాన్న
ఆగు నాన్న ఒకసారి,
ఆ పోగంట చూపి, వాడు చూపిస్తాడులే, మగ చూపిస్తాడు, చేతులు చూపి అమ్మ.
తెలుసా విడుగో చెవు. ఇక చూడండి చెవు కుట్టించినాం ఈరోజు. మన సబ్స్క్రైబర్ అయిన ఆదిలక్ష్మి మేడం గారు పంపించిండ్రు కదా, అప్పుడు మేడం పంపించినప్పుడు చలి ఎక్కువ ఉండే, అందుకే ఇక కుట్టియలేకుంటే. ఇప్పుడు చలి కూడా తక్కువైంది, ఎండలు అయినాయి కదా, కొంచెం నొప్పి అంటే చలి ఉంటే నొప్పి ఎక్కువ ఉంటుంది కదా, అందుకే కుట్టియలేదు. ఈరోజు అయితే కుట్టించినాము. నేను సంతోష్ ఎంత ఏడుస్తాడో అనుకున్నా కానీ ఏం ఏడవలేడు అసలుకు. నేను లోకేష్ ఇద్దరం పోయినాము. లోకేష్ కాలు చేయి పట్టుకున్నాడు, ఇట్లా నేను నెత్తి పట్టుకున్నా, మంచిగా కుట్టించుకున్నాడు.
అంటే ఫస్టే కుట్టించింది కదా అవి, ఆ రంధ్రం ఉన్నందుకు అదే.
అవి పూడుకోపోయింది, ఏం లేదు. మళ్ళా కాకపోతే వచ్చినప్పుడు ఇట్లా ఆ అన్నాడు, ఇంకా ఏం కాదు నాన్న అని చెప్తే ఇక మంచిగా కూర్చున్నాడు, మంచిగా అనిపించింది నాకైతే. కాకపోతే ఆయనకు ఇంకా అన్ని దెబ్బలు కూడా తాగడం వల్ల అన్ని అలవాటు అయిపోయింది సంతోష్కి అయితే. ఆ నాన్న ఏం చాలా క్రికెట్ చాలా అంత పట్టుకోనట్టుకో
ఉయ్యాల ఊగుతావా
ఉయ్యాలుగుతావా?
నువ్వు? బౌలింగ్ చేస్తావా?
కొంచెం డల్గా అనిపిస్తున్నాడు చెవి కుట్టించినందుకు కూడా.
సరే
చాలులే మళ్ళీ అలసిపోతాడు ఎందుకులే, ఇంకా కొంచెం నొప్పి ఉంటుంది కదా. నొప్పి ఉందా నాన్న నీకు? నొప్పి ఉందా? ఏం లేదా? అబ్బా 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 చూడండి డల్లుగా ఉన్నా కూడా ఊకోదు, చెయ్యి ఊకోదు, ఏం ఊకోదు సంతోష్కి అయితే. ఇంకా అన్నం తింటావా నువ్వు? అదో డోర్ కింద పడతావు నాన్న.
అది తీసుకో, బాల్ తీసుకో నువ్వు.
సంతోష్ ఒకతో కూర్చొని పాటలాని ఇయ్యాడు కూడా నన్ను.
నాన్న నాన్న బాల్ తీసుకో, ఫస్ట్ బాల్ తీసుకో, తీసుకో, వంగు వంగు,
ఓకే నాన్న అట్లా చేయకు. thanks అండి ఆదిలక్ష్మి మేడం గారు పంపించినందుకు. ఈరోజు అయితే కుట్టించినాం చెవి ఇంకా కదా.
ఇదుడు ఇదుడు, కూర్చో కూర్చో, అది తీసుకో, బాల్ తీసుకో, బాల్ తీసుకో, వంగు.
చూడండి సంతోష్ ఎట్లా చేశాడు చూడండి. అబ్బా వాడు అలసిపోతాడు అని అనిపిస్తుంది నాకు.
ఇక్కడ మెల్లగా, ఇక్కడ ఇక్కడ ఇక్కడ, ఇగో ఇగో ఇక్కడ మంచిగా.
నాకు ఇక చూడండి ఎట్లా చేస్తాడు. ఈరోజు అయితే బైక్ మీద దిగలేడు అసలు.
నానా అట్లా కొట్టొద్దు నాని, ఇగో
అక్కడ నాన్న నేను లేస్తారా అన్న?
నాని కొట్టొద్దు,
బైక్ నడుపుతాడంట సంతోష్, ఏం చేయాలి, బైక్ నడుపుతాడంట. నన్ను కూర్చోమంటాడు బైక్ మీద, నేను కూర్చో నిన్ను నడుపుతా అంటాడు.
తీసుకో తీసుకో తీసుకో,
తెలుసా ఈరోజు నన్ను కూర్చోబెట్టుకుని నడుపుతాడంట బైక్, నన్ను కూర్చోమంటున్నాడు.
మెల్లె మెల్లె నడిపిస్తావా? ఇక్కడే బౌలింగ్ చెయ్యి అమ్మా, మెల్లగా రా.
కూర్చుందిరా అంటున్నాడు. అబ్బా
తీసుకో
చూడండి బైక్లు, సైకిళ్ళు, క్రికెట్ ఆడడము, వాలీబాల్ ఆడడము, ఇవన్నీ సంతోష్కి ఇష్టము.
తీసుకో తీసుకో.
సరే అని మాకు వీలైనంత వరకు అయితే ఇంకా ఆడిపిస్తాము, చేపిస్తాము అన్నీ.
ఓయ్యా ఇక్కడ అక్కడేద్దామా నాని?
సరేనన్నా. కూర్చుంటే కూడా ఒకతను కూర్చొని ఇంకా ఆడిపిస్తేనే బాగుంటుంది ఇంకా అన్నట్లు ఆడిపిస్తాము.
ఆడిపిస్తున్నాను అంత రిస్క్ అనిపించదు, కానీ ఒక్కొక్కరు కూర్చుంటే అస్సలు కూర్చోడు, ఇంకా ఏదో ఒకటి కొడుతుంటాడు, గెలుకుతుంటాడు కదా, అన్ని తుల్లో పనులు చేశాడు.
పట్టు.
నిన్న ఏడుకోయినా మనము ఈరోజు బండి మీద పోదామంటాడు, ఇంకొకటి పేపర్ తీసుకుంటాడు, రాయాలంట. నిన్న బ్యాంక్ కాడికి పోయినాం కదా, రాసి తీసుకొద్దాం పై. నాన్న ఎట్లా రాస్తామా మేడం? ఎట్లా రాస్తాం?
చూపి ఎట్లా రాస్తావు చూపి అమ్మా.
ఇదే అంటున్నాడు తెలుసా, రాతాం తెద్దాం పోయి
నాన్న ఎట్లా రాస్తావు అమ్మ? చూపి చూపి ఎట్లా రాస్తావు?
చూపి. ఎందుకంటే ఆ తాత వచ్చి అడిగింది కదా సంతోష్ని రాయమని, అది గుర్తుండిపోయింది సంతోష్ బాగా.
ఎట్లా రాస్తావు అమ్మ? చూపి ఎట్లా రాస్తావు నాన్న?
ఈరోజు మంచిగా అనిపించింది సంతోష్ బాయ్. కాకపోతే నేనైతే అలసిపోయినా, ఇంకా కొంచెం లోకేష్ కూడా ఉంటాడు కదా, కొంచెం ఏం అనిపించదు, కానీ ఒక్కదాన్ని అయితే చాలా అలసిపోతా నేను. కరెంట్ బిల్ ఎంత వచ్చింది మనకు? కరెంట్ బిల్ ఆయన నాయన చూపి, నీకు ఇచ్చిపోయింది కదా, నీకు ఇచ్చిపోయింది కదా, ఎంత వచ్చింది చూడు కరెంట్ బిల్లు వచ్చింది.
ఏడుంది కరెంట్ బిల్ వచ్చిందా? చూపి అమ్మ ఏడుంది?
ఆడే చూస్తాడు ఆయనని, అంటే కరెంట్ బిల్ అయినా తనకే ఇస్తాడు తెలుసు అన్నట్లు ఇట్లానే. ఇంకా ఇస్తే ఎంత వచ్చింది అని చూస్తాడు సంతోష్. చూడగా చూడండి
ఎంత ఉందమ్మా? ఎంత వచ్చింది?
ఎంత వచ్చిందమ్మా కరెంట్ బిల్ నాన్నకి? 100 వచ్చిందా, 200 వచ్చిందా, ఎంత వచ్చింది చూడు, చదువు చెప్పు, చదువు చదువు.
జీరో వచ్చింది కదమ్మా, ఫ్రీ ఉంది కదమ్మా మనకు, జీరో ఉంది కదా. ఏం లేదు, కట్టేది ఏం లేదులే కదా, ఏం లేదని చెప్పు.
అవునా? కాదు వాడు చదువుతాడు తెలుసా, ఇట్లా ఎంత వచ్చిందమ్మా అంటే ఆయన ఇచ్చిందాడే.
చదువు చదువు చదువు, ఏం చదువు, ఏం చదువుతావు? చదువు చదువు.
సాఫ్గానే ఉంది, ఏం మడతలు పడలేదు లేదు. చదువు చదువు. నెంబర్ 7 చూడు, గుర్తుపట్టు. ఈడ ఉందా?
ఏంది
200 వచ్చిందా, 100 వచ్చిందా? 200 వచ్చిందా అంటాడు.
వచ్చింది 97 రూపాయలు కానీ జీరో కదమ్మా.
97 రూపాయలు వచ్చిందంట నాన్న. చూడండి సంతోష్ అయితే కొంచెం నొప్పి ఉందేమో, ఏం కాదైతే సోయలేదు అసలు వానికి, కొంచెం డల్ అనిపిస్తుంది ముఖం అయితే.
పేపర్కి ఇది కదా.
ఇంకా అన్నం తినిపించి పండబెడతా, రథసప్తమి కదా ఈరోజు బాగుంటుందని చెవు అయితే కుట్టించినాము. బాయ్ చెప్పు ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు
సరేనండి, వీడియోకి అయితే లైక్ చేయండి.
నాన్న, నువ్వు కూడా బాయ్ బాయ్ చెప్పమ్మా.
బాయ్ చెప్పాను ఫ్రెండ్స్, బాయ్ చెప్పు. ఇంకా సంతోష్ ఇట్లా ఉంటా చూడండి, ఒక్కరు కూర్చొని మాట్లాడి ఏమన్నా మాట్లాడే వీడియోలు చేయాలంటే పండుకున్నప్పుడే చేయాలి.
ఆగా ఏడికి పోతున్నాడు, ఏడికి ఏడికి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు ఫస్ట్. ఏడికి పోతుంది చెప్పు, ఏడికి పోదాము, ఏడికి?
సరేనండి, బాయ్. సంతోష్ వీడియో లైక్ చేయండి. ఇంకా ఏడుకోతుందన్నా?
సరే, ఫోన్ లేదు ఇదా.